మన ఇండియాలో లాక్టోజ్ ఇంటాలరెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది, అరవై శాతం వరకు.
రైట్.
పాలు, పాల పదార్థాలు మనకు డైజెస్ట్ కావు. అది చాలామంది అర్థం చేసుకోలేరు. అందరు కూడా యాసిడ్ యాసిడ్ అంటారు.
Right.
So that lactose intolerance వలన కూడా ఇది దేపులు ఎక్కువ వస్తాయి. అంటే మనం ఏదైతే మనం భోంచేస్తామో సరిగ్గా జీర్ణం కాకుంటే ఇది దేపులు వచ్చే అవకాశం ఉంటుంది.
Right.
So ఏజ్ని బట్టి కూడా ఒక యాభై ఏళ్ళ మనిషికి దేపులు వచ్చినప్పటికీ ఒక ఇరవై ఏళ్ళ కుర్రానికి దేపులు వచ్చినప్పుడు డిఫరెన్స్ ఉంది. That person who is aging, fifty years, sixty years సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే there could be other serious conditions. క్యాన్సరే కావచ్చు. Okay, yes, sometimes you know esophageal క్యాన్సరే కావచ్చు, స్టమక్ క్యాన్సరే కావచ్చు డిలేడ్ ఎంప్టింగ్ వల్ల you know So there are other things.
Seriously?
అందుకొరకే డాక్టర్తో సలహా తీసుకొని ఏమైనా టెస్ట్ ఉంటే you know you should get it done. ఎప్పుడో ఒకసారి వచ్చిన దేపులకు మనం భోంచేసినప్పటికీ that's a different issue.
Yeah.
కానీ రికరెంట్ దేపులు వచ్చినప్పటికీ మీరు సోడా వాటర్ తాగేసి, లేకుంటే ఏదైనా యాంటాసిడ్ తీసుకొని, you know లేకుంటే ఫార్మసీకి వెళ్ళేసి ఇది Acid drugs అని తీసుకొని, అది మళ్ళీ ఒకసారి పేషెంట్స్ అడిగినప్పుడు ఎంతకాలం తీసుకుంటున్నావు?
Yeah.
ఓ రెండేళ్ళ నుంచి తీసుకుంటున్నాను.
My God.
Endoscopy చేసినప్పటికీ సడన్గా క్యాన్సర్ కనబడుతుంది. ఓకే, సో వయసు ప్రకారం ఒక ప్రాబ్లం వచ్చినప్పటికీ డాక్టర్తో కన్సల్ట్ చేయండి.
Right right.
Yeah,
మీరు ఆల్మోస్ట్ రెండు లక్షలకు పైగా ఎండోస్కోపీస్ చేశారు.
దానికంటే ఎక్కువ.
దానికంటే ఎక్కువ. సో స్టార్టింగ్ ఎండోస్కోపీ చేసినప్పుడు, ఇప్పుడు చేసినప్పుడు వచ్చిన రిఫార్మ్స్ అంటే ఏం చెప్తారు? అలాగే పేషెంట్స్లో వచ్చిన ఆరోగ్యపరంగా ఉన్న మేజర్ చేంజెస్ అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మన ఇండియాలో నేను ఎప్పుడైతే నైన్టీన్ ఎయిటీలో మెడికల్ కాలేజ్ నుంచి గ్రాడ్యుయేట్ అయ్యానో, ఉస్మానియా మెడికల్ కాలేజ్ నుంచి, అప్పుడు మొత్తం భారతదేశం మనం పోల్స్తే hardly there were any endoscopy centers, చాలా తక్కువగా ఉండే.
అవును అవును.
మన సిటీ స్టేట్లో కేవలం ముగ్గురు, నలుగురు, ఐదుగురు చేసేవాళ్ళు ఎండాస్కోపీ. ఓకే, ఇప్పుడు ఆ సంగతి కాదు.
యా.
Now there are thousands of gastroenterologist and thousands of centers మన ఇండియాలో ఉన్నాయి.
yeah.
Okay, so that is one major development. అంటే ఎండాస్కోపీ వలన డయాగ్నోస్ చేసే జబ్బులు మనకు ఈజీగా అవైలబుల్ ఉంది. ఇప్పుడు టియర్ టూ సిటీస్ తర్వాత టియర్ త్రీ సిటీస్లో కూడా ఈ అవకాశం కలుగుతుంది. అంటే ఇంతమంది గ్రాడ్యుయేట్ అవుతున్నారు కనుక వాళ్ళు వాళ్ళ నేటివ్ ప్లేసెస్ పోవడము, అక్కడ సెంటర్స్ ఓపెన్ చేసుకోవడము ఇలా జరుగుతుంది అన్నట్టు. ఓకే, అదొకటి. రెండో విషయం, అప్పుడు మేము నైన్టీన్ ఎయిటీస్లో నేర్చుకున్న ఎండాస్కోపీ ఏదైతే స్కోప్స్ యూజ్ చేశామో అప్పుడు మేము స్కోప్స్ ద్వారా ఇలా చూసేవాళ్ళం కెమెరాతో.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఆ నైన్టీన్ నైంటీస్లో టూ థౌజండ్స్లో అలా చూసేది అక్కర్లేదు, టీవీలో చూస్తాం.
కెమెరా లోపలికి వెళ్తుంది. రైట్.
ఇక్కడ ప్రొసీజర్ చేస్తూ we are basically doing. So that's a technological development. తర్వాత నైన్టీన్ సెవెంటీ ఎయిటీస్లో స్కోప్స్ బాగా లావుగా ఉండేది. సో పేషెంట్స్ కొద్దిగా అన్కంఫర్టబుల్నెస్ ఉండేది. ఇప్పుడు ఈ చిన్న వ్రేలంత సైజు సాధారణంగా it's very thin, slim, flexible scopes.
అవునా? oh!
దానివల్ల పేషెంట్స్కి అస్సలు there is no discomfort.
హ్మ్. హ్మ్.
నాలుగో విషయం, ఆ టైంలో చేసే ఎండాస్కోపీస్ ముఖ్యంగా మన ఇండియాలో సెడేషన్ ఇవ్వకుండా చేసేవారు, అంటే అనెస్థీషియా ఇవ్వకుండా.
హ్మ్. అవును. అవును.
నేను ఒకసారి అమెరికాకి వెళ్ళి వచ్చినప్పుడు ఇక్కడ చూస్తుంటే oh my oh this is like a ఇది
మీరు అనస్థీషియా ఇవ్వడానికి ప్రిఫరెన్స్ ఇస్తారా?
అబ్సల్యూట్లీ.
రైట్.
అక్కడ మేమందరం నేర్చుకుంది basically sedation, you know conscious sedation అంటాం.
yeah! హ్మ్.
అనెస్థీషియా కూడా అక్కర్లేదు, you know local సెడేషన్లో ఎండాస్కోపీ చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఇండియాలో అంతటా కూడా most of the tier one సిటీస్లో ఈ ప్రాక్టీస్ ఆఫ్ అనెస్థీషియా ఉంది.
హ్మ్.
పేషెంట్ కంఫర్టబుల్గా ఉంటాడు, అస్సలు నొప్పి ఉండదు.
యాహ్!
You know చాలామంది భయపడతారు, ఓ ఈ గొట్టం ఎలా వేస్తారు, గొట్టం ఎలా వేస్తారు, భయంతో వస్తారు ఆల్మోస్ట్ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్.
హ్మ్. యాహ్! అవును. అవును.
నేను అదే చెప్తుంటా వాళ్ళకి, అస్సలు మీకు ఏం తెలియదు, మీరు ఏం భయంతో రాకూడదు, మీరు ఒక ప్రొసీజర్కి వచ్చినట్టు కూడా మీరు ఆలోచించకండి.
హ్మ్. హ్మ్.
You know అంత సులభం అయిపోయింది అన్నట్టు ఇప్పుడు.
హ్మ్.
You know కేవలం అప్పర్ ఎండాస్కోపీ చేయడం పది నిమిషాల కంటే ఎక్కువ పడేది. You know and colonoscopy చేయడము, పెద్ద పేగును పరీక్షించడము చాలా ఇప్పుడు recommendations after age forty five ఈ కోలన్ క్యాన్సర్ స్క్రీనింగ్ కొరకు.
హ్మ్. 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 యాహ్! యాహ్!
ఆ ప్రొసీజర్ కూడా ఇరవై నిమిషాలు, పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు నిమిషాలు డాక్టర్ ఎక్స్పీరియన్స్ పట్టిన అయిపోతుంది.
అంటే పేషెంట్ వచ్చిన వెంటనే కొలనోస్కోపీ చేయడం అనేది నేను చాలా సార్లు చూసాను సార్. కానీ అంటే ఎనీమా చేసిన తర్వాత మనకి క్లియర్ పిక్చర్ ఉంటుంది కదా!
వచ్చిన వెంట పేషెంట్ వచ్చిన వెంటనే చేయము, పేషెంట్ ప్రిపేర్ చేస్తాం వన్ డే ముందు.
హ్మ్. రైట్. Okay. హ్మ్.
Okay, you can do the procedure on the same day, that's wrong.
హ్మ్.
So patient the colonoscopy కొరకు వన్ డే ముందు మధ్యాహ్నం నుంచి వాళ్ళకి లిక్విడ్ డైట్లో ఉంటారు.
హ్మ్. యాహ్!
సాయంకాలం ఒక పౌడర్ ఇస్తాము అది ఫ్లష్ చేయడానికి.
హ్మ్. Yeah!
So there is a preparation.
Yeah!
Endoscopy, upper endoscopy can be done on the same day, empty స్టమక్లో ఉంటే, ఫోర్ అవర్స్ ఫాస్టింగ్లో ఉంటే అదే నేను చేసుకోవచ్చు.
హ్మ్. యాహ్! హ్మ్.
But colonoscopy requires preparation the previous day or the same day.
హ్మ్.
Start in the morning, you can do it in the procedure in the afternoon, అలా కూడా చేసుకోవచ్చు అన్నట్టు.
Right. Right.
Because colonoscopy is a longer procedure.
హ్మ్.
నీ ప్రిపరేషన్ సరిగ్గా లేకుంటే ఆ పేషెంట్కు అన్యాయం చేసినట్టు, because you cannot diagnose properly.
హ్మ్. Yeah!
అందులో ఇప్పుడు యాభై ఎనిమిది మందికి నువ్వు కొలనాస్కోపీ చేసిన ప్రిపరేషన్ కరెక్ట్గా లేకుంటే అందులో ఉన్న చిన్న గడ్డలు రేపటిదిన క్యాన్సర్లో మారుతాయి.
Yeah!
So you'll be missing them.
Correct. Correct.
So you should insist on Good and adequate prep for the procedure and do the procedure properly you know so
హ్మ్. true. Endoscopy అంటే లోపల ఇంటర్నల్‌గా ఏ ప్రాబ్లమ్ లేకుండా అంతా క్లియర్‌గా ఉంది. Just what is exactly inside అది చూడడానికి ఎంతసేపు పడుతుంది సార్ ప్రొసీజర్ మొత్తం?
ఇప్పుడు అప్పర్ ఎండాస్కోపీ అని చెప్పాను కదా, ఒకసారి సెడేషన్ ఇచ్చిన తర్వాత ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్కు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది.
హ్మ్. హుహు.
ఓకే, ముఖ్యంగా ఒకవేళ ఆ ప్రొసీజర్లో ఏమైనా తీసేయాలి, ఏదైనా గడ్డ రూపంలో ఉంటుంది, ఓకే, లేకుంటే ఇప్పుడు సిరోసిస్ అంటాము, కాలేయం జబ్బున్న వారికి అందులో వ్యారికోజ్ వెయిన్స్ ఉంటాయి, దాన్ని బ్యాండింగ్ చేయాలి.
హ్మ్. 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 ఓహ్!
ఇటువంటి థెరప్యూటిక్ ప్రొసీజర్ చేసినప్పటికీ టైం కొద్దిగా ఎక్కువగా పడుతుంది అంతే.
రైట్.
And additionally another fifteen to thirty minutes or so.
హ్మ్.
మళ్ళీ దాని తర్వాత అప్పర్ ఎండాస్కోపీలో కూడా ఈఆర్సిపి అంటాం, అనగా అంటే ప్యాంక్రియాస్ అనే గ్రంథం ఉంటుంది, తర్వాత కాలేయం నుంచి బైల్ డక్ట్స్ అని వస్తాయి, గాల్ బ్లాడర్కి సంబంధించిన ఈ నాళులు, ఆ ప్రొసీజర్ కొరకు ఈఆర్సిపి అంటాము.
హుహు. హ్మ్. హ్మ్. హుహు.
అది అది చేసేటప్పుడు ఎక్కువ టైం పడుతుంది, ఎందుకంటే అందులో క్యాన్సర్కి సంబంధించింది, రౌతులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ దాన్ని కట్ చేయడము, స్టోన్స్ తీయడము, ప్యాంక్రియాస్ స్టెంట్స్ వేయడము, ఇవన్నీ కూడా it takes some time.
రైట్. హ్మ్. హ్మ్.
That's a longer procedure.